హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఎనిమిదో రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేది సగ్గుబియ్యం సేమియా పాయసం. ఈ విధంగా తయారు చేశారంటే పాలు విరగకుండా చాలాసేపటి తర్వాత కూడా మనకి చిక్కపడకుండా సగ్గుబియ్యం సేమియా పాయసం ఇదే విధంగా ఉంటుంది. ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా సగ్గుబియ్యం సేమియా పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా సగ్గుబియ్యం అనేది ఒక టూ అవర్స్ లేక వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా ప్రెస్ చేసామంటే మెత్తగా అయిపోవాలి, అంతవరకు కూడా నానబెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. సగ్గుబియ్యం కూడా ఉడుతగ్గి చాలా తొందరగా ఉడికిపోతాయండి, టైం పట్టదు మనకి. ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. ఈ గీలోనే డ్రై ఫ్రూట్స్ అలాగే సేమియా కూడా రోస్ట్ చేసుకుందాము. ముందుగా సేమియా అనేది రోస్ట్ చేసేసుకుందాము. ఒక హాఫ్ కప్ అనేది సేమియా తీసేసుకోండి. ఈ సేమియా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక ఇలా వేయితే చాలండి. ఇలా వేయిపోయిన వెంటనే కూడా ఒక బౌల్లో వేసేసుకుందాము. నేను ఇక్కడ జీడిపప్పులు, కిస్మిస్ తీసుకున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకుందాము. ఇలా వేయిపోతే చాలండి. ఇలా వేయిపోయిన వెంటనే కూడా ఈ ప్యాన్ తీసేసి సైడ్ పెట్టేసుకుందాము. ఈ ప్యాన్లో ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. బాగా మరీని అనుకోండి, అప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. వాటర్ చూస్తున్నారు కదా, ఇలా మరుగుతూ ఉండంగానే ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న సగ్గుబియ్యం అంతా వాటర్ లేకుండా ఇలా వేసేసుకోండి. తొందరగా నానిపోయినాయి కాబట్టి మనకి అసలు తొందరగా ఉడికిపోతాయండి. ఇవి ఇలా ఉడుతూ ఉండంగానే ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ సేమియా కూడా వేసేసుకోండి దీంట్లోనే. ఎందుకంటే ఈ సేమియా తొందరగా ఉడికిపోతాయి కాబట్టి మనకి ఇవి ఉడికిన వెంటనే ఇవి వేసేసుకోండి. సగ్గుబియ్యం సేమియా పాయసం చాలాసేపటి వరకు కూడా గట్టిపడకుండా ఉండాలి అంటే ఈ విధంగా తయారు చేసుకోండి. సగ్గుబియ్యం సేమియా రెండు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా మనం ఏ కప్తో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో ఈ కప్తో తీసుకున్నానండి నేను. ఈ కప్పుతోనే షుగర్ అనేది ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు పాలు పోసుకుందాం. ఒక టూ కప్స్. ఇప్పుడు మనం ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ అనేది పాలు పోస్తున్నాను. పాలు పోస్తున్న వెంటనే కూడా ఇప్పుడు చూస్తున్నారా, ఇంకా స్టవ్ అనేది బంద్ చేసేసేద్దాం. హాఫ్ టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్ వేస్తున్నాను. సరస్వతి అవతారంగా మన అందరికీ దర్శనమిస్తారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం తెల్లగా ఉండేదనమాట. దద్దోజనం కానీ లేకపోతే పాయసం కానీ, సగ్గుబియ్యం సేమియా పాయసం కానీ దద్దోజనం కానీ ఈ రెండిట్లో ఏదైనా తయారు చేసుకోవచ్చు. మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పెట్టుకున్నాము. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇప్పుడు వేసేసుకుందాము. ఈ నెయ్యితో సహా వేసేసుకోండి డ్రై ఫ్రూట్స్. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చక్కగా వస్తుంది. చాలా టేస్ట్గా ఉండి సగ్గుబియ్యం సేమియా పాయసం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.